Hi friends, welcome to my channel. Lakshmi, Mitra, Junnu, Lucky అందరూ కలిసి టెంపుల్లోకి వెళ్తారు. ఇక జున్ను, లక్కీ ఇలా అంటుంటారు, మీరు అమ్మవారి దగ్గర దండం పెట్టుకోండి, మేము ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తాం అని అంటుండగా అందరూ కలిసి వెళ్దాం అని లక్ష్మి అంటుంటుంది. లేదు, మేము గుడికి వచ్చిందే ఆంజనేయ స్వామితో మాట్లాడడానికి, మేము వెళ్తాం అని అనగానే సరే లక్ష్మి వెళ్ళనివ్వు, మనం ప్రదక్షిణాలు చేద్దాం అని మిత్ర అంటుంటాడు. అలాగే అంటుంది లక్ష్మి. ఇటువైపు మిత్ర లక్ష్మి ప్రదక్షిణలు చేస్తూ ఉండగా లక్కీ జున్ను వెళ్ళి ఆంజనేయ స్వామి దగ్గర వేడుకుంటూ ఉంటారు. ఏంటి స్వామి ఇది, మా అమ్మ నాన్నలని మళ్ళీ విడదీయాలని ఎందుకు ప్రయత్నిస్తున్నావు? మీ మొక్కు మేము తీర్చుకున్నాం కదా, మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పకుండా కాలి నడకతో నీ కొండకి వచ్చి మా మొక్కు తీర్చుకున్నా కూడా మాపై మీకు దయ రాలేదా? నీ సీతారాముల మధ్యలో ఎవరైనా వస్తే నువ్వు ఊరుకుంటావా? అటువంటిది ఆ మనీషా శూర్పణఖ మా అమ్మా నాన్నలని విడదీయాలని ట్రై చేస్తుంటే నువ్వెందుకు అడ్డు రావట్లేదు? మా అమ్మా నాన్నలని నువ్వే కలపాలి అని అంటూ ఎప్పుడు గుడికి వచ్చినా మాతో మాట్లాడేవాడివి కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? నువ్వు మాతో మాట్లాడే వరకు కూడా మేము వెళ్ళము అని అంటూ చేతిలో హారతి కర్పూరం వెలిగించుకొని మా చేతులు కాలినా సరే ఇక్కడే ఉంటాం అని అంటూ పిల్లలు చేతుల్లో హారతి కర్పూరం వెలిగించబోతూ ఉండగా అప్పుడే ఒక ముసలాయన అక్కడికి వస్తాడు. పిల్లలు అలా చేయడం తప్పు అని ఆయన అంటుండగా లేదు, మాకు ఆంజనేయ స్వామి కనబడాలి అని అంటూ ఉంటారు పిల్లలు. లేదు, మీ సమస్యకి పరిష్కారం కనబడితే చాలు కదా, మీ అమ్మ నాన్న విడిపోవద్దే అంటే వాళ్ళ మధ్యలో ఎవరు రావద్దంటే వాళ్ళిద్దరిని కట్టేయండి అని ఆ తాత వేషంలో ఉన్న ఆంజనేయ స్వామి చెప్తుంటారు. మీరు చెప్పేది మాకు అర్థం కావట్లేదు అని పిల్లలు అడుగుతూ ఉండగా మీకే అర్థమవుతుంది అని అంటూ ఉంటారు ఆ తాతగారు. ఇక మీకేమైనా పిచ్చి పట్టిందా తాతయ్య అని లక్కీ అడుగుతూ జున్ను వైపు చూడగానే ఆ తాతగారు మాయమైపోతారు. వాళ్ళు ఆశ్చర్యపోతారు. మరోవైపు అరవింద ఇంటికి ఒక సోదమ్మ వచ్చి సోది చెప్తాను అని అంటుండగా దేవయాని వెళ్ళిపోమ్మన్నా కూడా అరవింద లోపలికి వచ్చి కూర్చోమంటుంది. ఇక ఆ సోదమ్మ మనోనేత్రంతో దృష్టిలో చూస్తున్నట్టు నాటకం ఆడుతూ ఉంటుంది. నీ కొడుకు గండాలని తీర్చడానికి ఒక నలుసు నీ కోడలు కడుపులో పడిందే తల్లి, కానీ నీ కొడుకు కోడలికి కొంగుముడి పల్లేదు. ఆ కొంగుముడి వేసి మూడు పూటల వాళ్ళు కలిసుండేలా చేస్తే అన్ని దోషాలు తొలగుతాయే తల్లి అని సోదమ్మ చెప్పగానే అలాగే అంటూ జయదేవ్ నందన్ దగ్గర నుండి డబ్బులు తీసుకొని సోదమ్మని పంపించేస్తుంది. ఇక పైనుండి ఇదంతా గమనిస్తున్న మనీషా ఈవిల్ స్మైల్ ఇస్తుంది. మనీషా పైనుండి చూడడం చూసిన దేవయాని ఇదంతా మనీషా ప్లాన్ అని అనుకుంటుంది. ఇక పూజకి ఏర్పాట్లు చేస్తాను, మనీషాని రెడీ అయి ఉండమను అని అంటూ ఉండగా, అదేంటక్క లక్ష్మీ మిత్రాలకి కాదా కొంగుముడి అని దేవయాని అంటూ ఉండగా, లేదు మనీషా కడుపులో బాబున్నాడు కదా, పిండం ఉంది కదా, అందుకనే వాళ్ళిద్దరికే కొంగుముడి వేయాలి, మనీషాని రెడీ అయి ఉండమని చెప్పు అని అరవింద అనేస్తుంది. ఇక మనీషా దగ్గరికి దేవయాని వెళ్ళగా మంచి ప్లాన్ చేశావు అని అంటూ ఉంటుంది దేవయాని. నేనేం ప్లాన్ చెయ్యలేదు అని మనీషా అంటుండగా, నాకు తెలుసు నీ ప్లానింగే అని, మూడు రోజులతో పాటు మిత్రని కొంగుకు ముడి వేసుకోవడానికి మంచి ప్లానే వేశావు అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక లక్ష్మి పిల్లల్ని దూరం చేయడమే తర్వాయి భాగం అని అనుకుంటూ ఉంటుంది మనీషా. అరవింద పంతులు గారిని పిలిచి పూజకి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉండగా, ఇక పెద్దత్తయ్య గారు నాకేదైనా చెప్పండి అని అంటూ ఉంటుంది అరవింద. పూలతో నిండిన పళ్ళాలని తీసుకొస్తూ వద్దు అని అంటూ ఉంటుంది. వివేక్ జయదేవ్ నందన్తో మీరైనా చెప్పండి పెద్దమ్మకి అని అంటూ ఉండగా, నేనేమి చెప్పలేనురా, నా నోరు కట్టేసింది అని అంటూ ఉంటాడు జయదేవ్ నందన్. మీరే అలా అంటే ఎలా మావయ్య, ఏదో ఒకటి చెయ్యాలి కదా అని జాను కూడా అంటూ ఉంటుంది. ఇక బాబుని పిలిపించండమ్మా అని పంతులు గారు అనగానే అరవింద జయదేవ్ నందన్ దగ్గరికి వచ్చి మిత్రాకి ఫోన్ చేయమంటూ ఉండగా మిత్ర లక్ష్మి పిల్లలతో కలిసి లోపలికి వస్తారు. దేవయాని చూసి అదిగో వస్తున్నారు అని అనగానే అరవింద పిల్లల్ని చూసి మీరు స్కూల్కి వెళ్ళలేదా, ఏమైంది అని అడుగుతుండగా ఈరోజు హాలిడే నానమ్మ అని పిల్లలు చెప్తూ ఉంటారు. ఇక మిత్ర వెళ్ళి పూజకి రెడీ అయ్యిరా, లక్ష్మి నువ్వు పిల్లల్ని చూసుకో అమ్మా అని అనగానే పిల్లలిద్దరూ ఒక అమ్మ ఎలా చూసుకుంటుంది, నాన్న కూడా చూసుకోవాలి కదా అని అనగానే అరవింద షాక్ అవుతుంది. ఎందుకలా అని అడుగుతుండగా అమ్మ నాన్న చేతులకి సీతారాముల కడియాలున్నాయి కదా అని అంటూ ఉంటారు పిల్లలిద్దరూ. సీతారాముల కడియాల అని అందరూ షాక్ అవుతుండగా గుళ్ళో జరిగిన విషయం అంతా చెప్పేస్తారు. ఇక గుళ్ళో ప్రదక్షిణలు చేసినాక లక్ష్మి కొబ్బరికాయ కొట్టడానికి చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ సీతారాముల కడియాలు లక్ష్మి ఒళ్ళో పడతాయి. అది చూసి పిల్లలిద్దరూ ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. పంతులు గారు అక్కడికి వచ్చి అవి సీతారాముల కడియాలు అని చెప్పేస్తారు. ఇక వీటిని ఏం చేయాలి అని మిత్ర గారు అడుగుతూ ఉండగా ఇక జున్ను తీసుకొని ఆ కడియాలతో వాళ్ళిద్దరి రెండు చేతులని కట్టేస్తారు. ఇక పంతులు గారు చిన్న పిల్లలైనా మంచి పని చేశారు, మీకు జరిగే అనార్థాల నుండి కాపాడడానికే ఆ స్వామివారే ఇలా చేశారు అని అంటూ ఉంటారు. ఇవి తీస్తే ఏమవుతుంది అని మిత్ర అడుగుతుండగా అనర్థం జరుగుతుందని పంతులు గారు అంటుంటారు. ఎన్ని రోజులు ఇలా ఉండాలి అని లక్ష్మి అడుగుతుండగా వాటంతటా అవి ఊడిపోయే వరకు అలాగే ఉండాలమ్మా అని పంతులు గారు చెప్తారు. ఇక మీరు అవి ఊడిపోయే వరకు మీరు తీయరని మాకు మాటివ్వండి అని పిల్లలు ప్రమాణం చేయమన్నట్టు చేయి చాపగానే ఆ స్వామి ఆజ్ఞేనమ్మ, మీ పిల్లల కోరిక ప్రమాణం ఇవ్వండి అని పంతులు గారు అనగానే మిత్ర లక్ష్మి పిల్లల చేతుల్లో చేతులు వేస్తారు. పంతులు గారు ఆ నలుగురిని ఆశీర్వదిస్తారు. అదంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు లక్ష్మి మిత్ర. ఇక మళ్ళీ అరవింద వెళ్ళు మిత్ర అని అంటూ ఉండగా లక్కీ జున్ను అదంతా చెప్పేస్తూ ఉంటారు అరవిందకి. ఇక వివేక్ జాను కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. జయదేవ్ నందన్ ఆశ్చర్యంగా సీతారాములని కలిపిన ఆంజనేయ స్వామి లక్ష్మీ మిత్రాలని కలిపాడా అని అంటుండగా అన్నయ్య వదిన కూడా సీతారాములే కదా పెద్దనాన్న, అందుకే కలిపారు అని వివేక్ అంటూ ఉండగా మంగళవారం నాడు ఎంత మంచి పని జరిగింది అని జాను ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఉండగా అరవింద షాక్ అవుతూ ఉంటుంది. ఇక మిత్రని మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది అరవింద, లేదు మిత్ర, నువ్వు మనీషాతో కలిసి పూజ చేయాలి, కొంగుముడి పడాలి, అప్పుడే మనీషా కడుపులో ఉన్న బిడ్డ బాగుంటుంది. నువ్వు ఆ కడియాన్ని పక్కకు పెట్టి వెళ్ళి పూజకి రెడీ అయ్యిరా అని అరవింద అంటూ ఉండగా, లేదమ్మా నేను ఆ కడియాన్ని తీయలేను, నేను మీరు చెప్పిన ఈ పని చెయ్యలేను, మీరు ఏదైనా అడిగినా చేస్తాను అని మిత్ర అరవిందకి ఎదురు తిరుగుతాడు. ఇప్పుడు ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.